నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలోని చౌరస్తా ప్రాంగణంతో పాటు బస్టాండ్ ప్రాంగణంలో పదుల సంఖ్యలో బెల్ట్ షాపులు ఉన్నాయని, సుమారు నాలుగు సంవత్సరాల నుంచి బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ప్రధాన రహదారి పక్కన, అదేవిధంగా బస్టాండ్కు సమీపంలో కొనసాగిస్తున్నప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని, కనీసం ఇటువైపు కన్నెత్తి చూడటం లేదని ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు. దీనివల్ల ప్రజలు, ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, తాగుబోతులు ముఖ్యంగా న్యూసెన్స్ చేస్తున్నారని, మహిళలు, విద్యార్థులు, అధికారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇప్పటికైనా శాశ్వత పరిష్కారం సంబంధిత శాఖ అధికారులు చూడాలని ప్రజలు కోరుతున్నారు.
ఓకే, ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలోని చౌరస్తా ప్రాంగణంలో ఉన్నాము. చూడండి, ఈ షాపు యజమాని ఆయన పక్కనే బెల్ట్ షాపు, పక్కనే బెల్ట్ షాప్ అండి. ఇగో ఇక్కడ రోడ్డు, ఇది వర్ని చౌరస్తా ప్రాంగణం. ఇదే బస్ స్టాండ్లో పదుల సంఖ్యలో బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇదే బెల్ట్ షా బెల్ట్ షాపుల వల్ల ప్రయాణికులు, వాహనపుదారులు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సోయి లేకుండా మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారని ప్రజల ప్రజలు ఎక్సైజ్ శాఖ, ఇతర శాఖ అధికారులపై థూ అని ఉమ్మే పరిస్థితులు వచ్చినాయని ప్రజలు అంటున్నారు. నేనంటలే, ఎక్సైజ్ శాఖ అంటే నాకు గౌరవం, పాదాభివందనం చేస్తున్నా. ప్రజల నుంచి మీకు విమర్శలు వచ్చే విధంగా ఉన్నారు.
ఇట్లా బస్సులు పోతారు, ఇక్కడ ఆపేస్తారు సార్. బస్సులు పోతారు కదా, ఇక్కడ బస్ స్టాండ్ ఉన్నది, ఇట్లా బస్సులు ఆపేసి మొత్తం ధింగాన చేస్తారు, తాగి గొడవలు మొత్తం, ట్రాఫిక్ జామ్.
దీనికి ఎక్సైజ్ శాఖ, బోధన ఎక్సైజ్ శాఖ ప్రజలకు సమాధానం చెప్పండి. ఆఫీస్లో కూర్చుంటే కాదండి, ఇక్కడ క్షేత్రస్థాయిలో ప్రజలకు ప్రయాణానికి ఇబ్బంది అవుతున్నాయి, మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారట. ఏం చేస్తున్నారా బోధన ఎక్సైజ్ శాఖ అని నేను అంటలే, ఇలాంటి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఏం సార్, ఏం చేస్తున్నారు మీరు?
అవును సార్, మొత్తం డైలీ పరిస్థితి ఇదే. డైలీ తాగడం, డైలీ తాగడం, గొడవలు ఇదే, ట్రాఫిక్ జామ్ మొత్తం డైలీ ఇదే పరిస్థితి.
ఆఫీసులకే పరిమితమా? బెల్ట్ షా
కొట్టుకోవడం, తాగి ఎటువంటి అటు దింగాన మాట్లాడడం, బూతులు, డైలీ ఇదే పరిస్థితి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గొడవలే, కొట్టుకోవడం. పరిస్థితి ఎట్లా ఉందంటే మొత్తం ట్రాఫిక్ జామ్, బస్సులు పోనీయరు. ఇటు నుంచి బస్సులు, ఇటు నుంచి బస్సు, బస్ స్టాండ్ నుంచి బస్సులు పోతారు కదా, ఏ బస్సులు కూడా పోనీయరు.
సిగ్గుండాలా, సిగ్గుండాలా, సిగ్గు, శరం, లాజ్, లజ్జ ఉన్న ప్రజల నుంచి జీతాలు తీసుకునే కొంతమంది ఆఫీసర్లు సిగ్గు ఉంటే ఇవి ఆపాలని ప్రజలు అంటున్నారు.
తాగి మాత్రం దింగాను.
నేనంటలే, అధికారులకు నేను పాదం చేస్తున్నా.
మూడు నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది, ఇలా నెల పదిహేను రోజుల నుంచి కాదు, నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది.
సిగ్గుంటే ఇప్పటికైనా కనికరించి దీనిపై స్పందించాలని ప్రజలు కోరుతున్నారు.